ఏ ఇంజనీర్ అవుతావు? సాఫ్ట్వేర్. సాఫ్ట్వేర్ వల్ల మీ అన్న ఏం కావాలనుకుంటున్నాడు? ఎలక్ట్రికల్ చదువుతున్నాడు, సాఫ్ట్వేర్ చేయాలనుకుంటున్నాడు. ఏంటి సాఫ్ట్వేర్ గురించి నీ అవగాహన ఏంటి? ఈ మధ్యనే విజయవాడ ఫెస్టివల్స్ కూడా చేశారు బాగా. నీకేమనిపిస్తా ఉందమ్మా ఇవన్నీ చూస్తే?
బాగా సంతోషంగా ఉంది సార్, కలర్ఫుల్గా ఉంది విజయవాడ అంతా.
ఉమ్. ఉమ్. ఏ- ఏ- ఎక్కడ మీరు విజయవాడ లేకుంటే మీది ఎక్కడ?
మాది ఇటువైపు సార్, తాడేపల్లి.
తాడేపల్లి అమ్మా.
ఇక్కడే సీతానగరంలో మహానాడులో ఉంటాను సార్.
ఉమ్. అక్కడ ఉంటారమ్మా. సొంత ఇల్లా అద్దెల్లమ్మా?
అద్దెల్లు.
అద్దెల్లమ్మా. ఇంకా సొంత ఇల్లు కట్టలేదు.
లేదు.
ఎన్నేళ్ళు తోలుతున్నావు?
నేను పదిహేను పదిహేడు సంవత్సరాలు తోలుతున్నాను సార్.
మీ నాన్న ఏం చేసేవాడు?
Lorry driver sir.
ఆయన కూడా డ్రైవరేనా?
ఆ,
ఉమ్. పిల్లల్ని బాగా చదివిస్తున్నావు.
అవును సార్.
ఏంటి స్ఫూర్తి అంటే నీకు? పిల్లల్ని చదివించాలని ఎందుకు అనిపించింది?
ఇప్పుడు నా మా ఫీల్డ్కి రాకూడదు సార్, వాళ్ళు బాగు బాగుండాలి.
బాగుండాలా? మీ నాన్న డ్రైవర్ అయ్యాడు, నువ్వు డ్రైవర్ అయ్యావు.
అవును సార్.
ఇప్పుడు ఎందుకు డైవర్ట్ కావాలి వాళ్ళు?
ఇప్పుడు తరం మార వాళ్ళ భవిష్యత్తును బాగా మారాలి సార్, వాళ్ళు మారాలి.
భవిష్యత్తు మారాలి. గుడ్. ఇద్దరు పిల్లల్ని బాగా చదివిస్తున్నావు.
అవును సార్.
ఉమ్. పిల్లల్ని బాగా చదివించడం కోసం ఇప్పుడు ఇంటర్మీడియట్ వరకు పదహైదు వేలు ఇస్తున్నాం.
అవును.
నీకు పదమూడు వేలు వచ్చింది కదా? వచ్చింది. నీకు ఇవన్నీ వచ్చాయి కదమ్మా, తల్లికి వందనం ఇచ్చాము.
తల్లికి వందనం వచ్చినాయి సార్. కరెక్ట్ కాలేజ్ ఫీజులు కట్టే టయానికి పడింది సార్ ఈ సంవత్సరం మాకు.
ఆ. మీ ఇంట్లో ఎవరికైనా డబ్బులు వస్తున్నాయమ్మా? మీ పెన్షన్లు కానీ ఎవరికైనా?
మా మామగారికి వస్తున్నాయి సార్.
మీ మామ ఎంతమ్మా వయసు ఆయనకు?
Sixty sixty plus
sixty five above అనమాట. ఆయనకు ఇప్పుడు పెన్షన్ వస్తా ఉంది.
పెన్షన్ వస్తుంది సార్.
అంటే నాలుగు వేలు నలభై ఐదు వేలు వస్తా ఉంది. బాబుకు పదమూడు వేలు వేసాం.
అవును.
ఇప్పుడు మీకు గ్యాస్ వస్తుందమ్మా?
గ్యాస్ వస్తుంది సార్.
మూడు సిలిండర్లు మూడు సిలిండర్ల వల్ల నీకు కొంత వెసులుబాటు వస్తుంది.
ఆ, ఆ, కొంచెం ఆ, అవును సార్.
ఇప్పుడు ఆయనకు ఇప్పుడు ఐదు వేలు ఇస్తున్నాం.
ఆ,
అవును సార్.
సిఎన్జి గ్యాస్ కి డీజిల్ కి డిఫరెన్స్ ఎంత ఉంది?
ఇప్పుడు ఇది వచ్చి తొంభై రూపాయలు, అది వచ్చి నూట ఏడు రూపాయలు సార్. దగ్గర దగ్గర పదిహేడు రూపాయలు తేడా ఉందండి.
పదిహేను రూపాయలు. అంటే కిలోమీటర్కి ఎంత వ్యత్యాసం ఉంది?
కిలోమీటర్కి వచ్చి ఇదేంటంటే సార్, గ్యాస్ ఆటో మెయిన్ ట్రబుల్ ఉండదు సార్. ఇది ట్రబుల్ ఉండదు సార్, ట్రబుల్ ఉండవు సార్, స్మూత్గా ఉంటుంది.
ట్రబుల్ లేదు, స్మూత్ గా ఉంటుంది.
డీజిల్ ఆటోకి ఎక్కువ ట్రబుల్ ఉంటుంది సార్.
ఎప్పటికప్పుడు ఇది అవుతుంది, జర్క్స్ కూడా ఎక్కువ ఉంటాయి.
అవునవును సార్.
ఇప్పుడు దీనివల్ల నీకు నీ అనుభవం లాభం ఏంటి? పొల్యూషన్ లేదు,
దీనివల్ల పొల్యూషన్ లేదు సార్. నెక్స్ట్ ఏంటంటే ఫ్రీగా కొద్దిగా మనిషి హ్యాపీగా వెళ్ళొచ్చు సార్.
హ్యాపీగా వెళ్ళొచ్చు.
ఎంత దూరం అయినా కొద్దిగా
ఖర్చు డీజిల్ కి దీనికి ఎంత తగ్గుతుంది? నెలకు ఎంత సేవ్ వస్తుంది నీకు?
నెలకు మా వెయ్యి రూపాయలు పదిహేను వందలు సేవ్ అవుతుంది సార్.
నెలక నెలకేనా?
నెలకే సార్.
నెలకు. ఇప్పుడు దీనివల్ల ఏ మాత్రం సంపాదించగలుగుతున్నావు?
నేను రోజుకొచ్చి ఒక ఎనిమిది వందలు అలాగ వెయ్యి రూపాయలు సంపాదిస్తాను సార్.
ఇప్పుడు నీకు దీంట్లో ఉన్నావు నువ్వు, దీంట్లో ఊబరైజేషన్ లో కానీ ర్యాపిడో కానీ ఎక్కడన్నా ఉన్నావా?
లేదు లేదు సార్, మాది టీఎన్టీయూసీ ఆటో స్టాండ్ సార్.
అక్కడ ఉండి చేసుకుంటున్నావు.
అక్కడ బస్ స్టాండ్లో ఉండే మాది ఆటో స్టాండ్. ఈ మాకు ఏంటంటే ప్రాబ్లం వచ్చింది, ఇది బస్సులు ఫ్రీ బస్సుల వల్ల కాదు సార్. మాకేంటంటే ఆన్లైన్ బుకింగ్ ఒకటి వచ్చింది సార్.
ఏది
ఆన్లైన్ బుకింగ్ ఇది రాబిట్లో ఓలా,
ఆన్లైన్ లో బుకింగ్ కూడా ఒకటి. ఇప్పుడు మారిపోతాయి పరిస్థితిలో మీరు కూడా ఆన్లైన్ లో బుక్ చేసుకోవడానికి ఒక అసోసియేషన్ పెట్టి, నేను ఒక యాప్ పెట్టి మీకు మీకు కూడా ఆన్లైన్ లో బుకింగ్స్ వస్తే ఎత్తుక్కునే పని లేకుండా ఉంటారు కదా.
దానివల్ల అవును సార్, అవును సార్. గవర్నమెంట్ వల్ల ఆన్లైన్ బుకింగ్ చేస్తే చాలా మంచిది సార్.
మీకే అసోసియేషన్ పెడతాము.
అలాగే సార్, అలాగే సార్,
ఈ మూడు లక్షల మందికి ఎక్కడ ఉంటారో అక్కడే ఉంటారు.
అలాగే సార్, అలాగే సార్.
మీకు మెసేజ్ వస్తుంది. మీరు ఇంటికాడున్నా కూడా దగ్గరలో ఉంటే ఇది చేస్తారు.
అవును సార్,
మీ మూమెంట్ని బట్టి నేను కొత్త ఆలోచన వచ్చింది మీకోసం ఈరోజు నాకు.
అలాగే సార్.
అప్పుడు ఇంకొంచెం బెటర్గా వస్తుంది మీకు.
Okay sir.
పిల్లల్ని బాగా చదివించినాక నువ్వేం చేయాలనుకుంటున్నావు? రిటైర్ అయిపోవాలనుకుంటున్నావా?
లేదు సార్, నా ఓపిక ఉన్నంత వరకు కష్టపడతాను సార్.
అంతేనా?
మిషన్ బ్లౌజులు అవి కుడతాను సార్.
ఏమన్నా సంపాదిస్తావమ్మా?
ఏమంటారు, రెండు వందలు అలా వంద వంద రెండు వందలు.
ఏంటమ్మా ఎంతన్నా కానీ సప్లిమెంట్ చేస్తున్నావు.
ఆ, అలాగే సార్.
ఒక మూడు నాలుగు వేల రూపాయలు నువ్వు కూడా యాడ్ చేస్తున్నావు, అంతే కదా నెలకు.
ఆ, అవును సార్, అంతే సార్.
ఏంటి బాబు అర్థమైందా? అమ్మా నాన్న ఏ విధంగా కష్టపడుతున్నారు చూసావా?
పిల్లల చదువుల కోసమే కొంచెం అప్పులు చేయాల్సి వస్తుంది.
చదువుల కోసం అప్పులు చేస్తున్నారు.
అప్పులు చేస్తున్నారు.
ఇప్పుడు పై చదువులకు అప్పు చేస్తున్నారమ్మా.
అవును సార్.
ఇప్పుడు నేను ఒకటి ఆలోచిస్తే పై చదువుకు మీరు అప్పులు చేస్తున్నారు. సంతోషం.
ఇప్పుడు ఈ పిల్లల్ని చదివించడానికి మీరు అప్పులు చేసి ఎంత వడ్డీ అమ్మా?
రెండు రూపాయలు
రెండు రూపాయలు కూడా అవుతా ఉంది.
రెండు రూపాయలు
ఇప్పుడు నేను కానీ బ్యాంకులో గ్యారంటీ లేకుండా వీళ్ళకి ఇప్పించి పావలా వడ్డీకే డబ్బులు ఇచ్చి వీళ్ళు చదువుకున్నాక ఉద్యోగం వచ్చినాక పద్నాలుగు సంవత్సరాల్లో తిరిగి కట్టే విధంగా చేస్తే అది ఎంతవరకు ఉపయోగపడుతుంది మీకు?
చాలా సంతోషం సార్, చాలా సంతోషం సార్.
ఎట్లమ్మా నువ్వు ఇమీడియట్ గా రెస్పాండ్ అయ్యావు? నాలుగు పర్సెంట్ పావలా వడ్డీ, ఈయన చదువుకుంటాడు. ఇప్పుడు చాలా మంది పిల్లల్ని చదివించడం కోసం అప్పులు చేస్తున్నారమ్మా, వడ్డీ కూడా ఎక్కువైపోతా ఉంది. రెండోది కొంతమందికి అది కూడా దొరకకుండా చదివించడం లేదు. ఏ చదువు కావాలన్నా చదివి చదువుకోవడానికి గవర్నమెంట్ చేసే గవర్నమెంట్ చేసే పని చేస్తాం స్కూల్స్ లో, కాలేజీల్లో. వీళ్ళు వేరే, నువ్వు ఇప్పుడు ఉన్నావు ప్రైవేట్ స్కూల్ పంపించావు, ఎందుకో మీకు ఒక నమ్మకం అక్కడ బాగా చెప్తారని. నేను పావలా వడ్డీకి ఇచ్చి వీళ్ళకు ఉద్యోగం వచ్చిన తర్వాత ఆ డబ్బులు పే చేసుకుంటారు, అప్పుడు మీకు భారం ఉండదు.